భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ రామానుజ ఆచార్యుల యొక్క చరితామృతం రెండో భాగం ఈరోజు చెప్పుకుంటాం. మొదటి భాగంలో స్వామి యొక్క జన్మ వృత్తాంతం గురించి చెప్పుకున్నాం. యామునాచార్యులు యామునాచార్యుల యొక్క సన్యాస శిష్యులలో శైలపూర్ణుడు అనే ఒక గొప్ప సన్యాసి శిష్యుడు ఉండేవారు. ఆయనకి ఇద్దరు చెల్లెళ్ళు, కాంతిమతి, దీప్తిమతి. వీరిద్దరు కూడా కాంతిమతికి రామానుజుడు జన్మించాడు, దీప్తిమతికి గోవిందుడు జన్మించారు. ఈ విషయాల గురించి మొదటి భాగంలో మనం చెప్పుకున్నాం. ఈరోజు రెండో భాగంలో రామానుజాచార్యులు వారు మొట్టమొదటిసారిగా కాంచీపూర్ణుడు అనే ఒక గొప్ప భక్తుడిని కలుస్తారు. రామానుజాచార్యులు వారు చిన్నప్పటి నుంచి ఏకగ్రాహి. ఒక్కసారి గురుకులంలో ఆ యొక్క విద్యాభ్యాసం చేసేటప్పుడు ఒక్కసారి ఆ పాఠాలు ఒక్కసారి విన్నా కూడా వెంటనే గుర్తుండిపోయాయి. కనుక విద్యాభ్యాసంలో చాలా చురుకుగా ఉండేవారు రామానుజాచార్యులు వారు. సరే, మొట్టమొదటిసారిగా కాంచీపూర్ణుడిని ఎప్పుడు కలిశారు, ఎలా కలిశారు, ఈ విషయాల గురించి చెప్పుకుంటాం. రామానుజుడు భూతపురి అనే చిన్న ఊర్లో ఉండేవారు, కాంచీపురం దగ్గర. ఈ భూతపురికి దగ్గరలోనే పూనమల్లె అనే ఒక చిన్న ఊరు ఉండేది. అక్కడ మన కాంచీపూర్ణుడు నివసిస్తున్నారు. సరే, కాంచీపూర్ణుడు గురించి విషయం చెప్పాలి. కాంచీపూర్ణుడు నిమ్నజాతిలో జన్మించినా కూడా గొప్ప భక్తుడు. అక్కడ కాంచీపురంలో గొప్ప గొప్ప బ్రాహ్మణులు కూడా ఆయనంటే ఇష్టపడతారు, ఆయన్ని సన్మానిస్తున్నారు. చూడండి, కాంచీపూర్ణుడు జన్మించడం నిమ్నజాతిలో జన్మించాడు, కానీ వరదరాజు స్వామి వారితో మాట్లాడేవారు. ప్రతిరోజు కూడా పూనమల్లె నుంచి కాంచీపురము నడుచుకుంటూ వెళ్ళేవారు, నడుచుకుంటూ తిరిగి వెళ్ళేవారు. ఈ పూనమల్లేకి ఈ కాంచీపురానికి మధ్యలో ఈ భూతపురి వస్తుంది. ఎక్కడైతే రామానుజుడు నివసిస్తున్నారు వారి ఇల్లు ఉంది. ఆ యొక్క దారిలోనే రామానుజ స్వామి వారి ఇల్లు ఉంది.
ప్రతిసారి కూడా కాంచీపూర్ణుడు ఈ పూనమల్లై నుంచి కాంచీపురం వరదరాజు స్వామిని ప్రతిరోజు ఉదయాన్నే వెళ్ళేవారు, వరదరాజుని దర్శించేవారు, రోజంతా సేవించేవారు. సేవించిన తర్వాత సాయంత్రం పొదువుకు ముందే మళ్ళీ కాంచీపురం నుంచి మళ్ళీ బయలుదేరేవారు తన సొంత ఊరికి పూనమల్లెకి. ఈ మధ్యలో భూతపురి ఉంది. ఆ దారిలో వెళ్ళేటప్పుడు ఆ పక్కనే రామానుజ స్వామి వారి ఇల్లు ఉంది. ఒకసారి ఏం జరిగింది, కాంచీపూర్ణుడు ఈ యొక్క కాంచీపురం దర్శనం చేసుకొని సాయంత్రం మళ్ళీ తిరిగి తన ఇంటికి వెళ్తున్నారు పూనమల్లె. ఆ సమయంలో రామానుజుడు కూడా స్కూల్కి వెళ్ళేసి సాయంత్రం పూట తిరిగి వస్తున్నారు. మొట్టమొదటిసారిగా రామానుజుడు కాంచీపూర్ణుని దర్శించారు. మొట్టమొదటిసారి దర్శించడంతో ఆ ఇద్దరి యొక్క భక్తుల యొక్క కలయిక సాష్టాంగ ప్రణామం చేశారు రామానుజుడు. కాంచీపూర్ణుడు ఇలా చూశారు, ఎవరి అబ్బాయి? చూడటానికి బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడే. సరే, సాష్టాంగ ప్రణామం చేస్తున్నాడు నాకు. కాస్త లేపారు, లేపి ఆశీర్వదించారు. అప్పుడు రామానుజుడు మొట్టమొదటిసారిగా దర్శించినప్పుడే కాంచీపూర్ణుడి యొక్క భక్తికి, విశేషమైన భక్తికి వశమైపోయారు రామానుజుడు. ఇంటికి ఆహ్వానించారు. స్వామి స్వామి మా ఇంటికి రండి. ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత స్వయంగా చెంబుతోటి నీళ్లు ఇచ్చి కాళ్ళు కడిగారు రామానుజుడు. కాంచీపూర్ణుడు ఆశ్చర్యపోతున్నారు, అరే బ్రాహ్మణ పిల్లవాడు, చుట్టానికి చిన్న పిల్లవాడే, కానీ ఒక నిమ్న జాతిలో జన్మించిన నాలాంటి వాడికి కూడా ఇలా స్వయంగా వచ్చి నీళ్ళు పోసి కాళ్ళు కడుగుతున్నాడు. స్వయంగా ఆసనం వేశారు, కూర్చోబెట్టారు, భోజనం పెట్టారు రామానుజుడు స్వయంగా. భోజనం తిన్న తర్వాత కాంచీపూర్ణుడి యొక్క పాదసేవ చేస్తున్నారు. కాంచీపూర్ణుడు ఎంత నివారించినా కూడా, లేదు లేదు, నేను నిమ్న జాతికి చెందినవాడిని, నా పాదాలు ముట్టుకోకూడదు, మీరు మీరు బ్రాహ్మణులు, నేను తక్కువ జాతికి జన్మించిన వాడిని, మరి నా పాదాలు ముట్టుకోకూడదు అంటూ కాంచీపూర్ణుడు ప్రతిసారి కూడా నివారిస్తున్నారు. కానీ రామానుజుడు ఆయన పాదాలు మర్దన చేస్తున్నారు. రామానుజుడు రామానుజుడు అంటున్నారు, స్వామి నిజానికి ఒకవేళ మీ మిమ్మల్ని సేవించడానికి నా జన్మే అడ్డమైతే నా యొక్క జన్మ వృధా, నా జన్మలో ఎటువంటి మూల్యం లేదు, నా జన్మకి ఎటువంటి మూల్యం లేదు అని అంటున్నారు రామానుజుడు. భగవద్భక్తుల్ని సేవించటమే సర్వోత్తమము. భక్తులను సేవించడం ద్వారా భగవంతుడు సులభంగా లభిస్తారు రామానుజుడు అంటున్నారు. నిజానికి భక్తి ద్వారానే ఒక వ్యక్తి సమ్మానింపబడతారు, ఒక వ్యక్తి సద్గతిని పొందుతాడు. రామానుజుడు అంటున్నారు, స్వామి కేవలము ఈ యొక్క జంజము, యజ్ఞోపవీతం, కేవలం యజ్ఞోపవీతాన్ని ధరించి ధరించడం ద్వారా ఎవరు కూడా గొప్పగా గొప్పతనాన్ని పొందలేరు. కేవలం జన్మ ద్వారా గొప్పతనాన్ని పొందలేరు, భగవద్భక్తి ద్వారా గొప్పతనాన్ని పొందవచ్చు, సద్గతిని పొందవచ్చు అని రామానుజుడు అంటున్నారు. రామానుజుడి యొక్క మాటలు వినేసరికి కాంచీపురుడికి అర్థమైపోయింది, అరే చిన్నపిల్లవాడు కాదు, అన్ని శాస్త్రాలు ఎరిగిన గొప్ప వ్యక్తి ఈయన అని అర్థమైపోయింది రామానుజుడు కాంచీపూర్ణుడికి. రామానుజుడు అంటున్నారు, స్వామి నిజానికి మీరు నిమ్న జాతిలో జన్మించినా కూడా స్వయంగా వరదరాజులను సేవించడానికి మీ ఊరు నుంచి కాంచీపురం రోజు నడుచుకుంటూ వచ్చి నడుచుకుంటూ వెళ్తున్నారు. నేను ప్రతిరోజు గమనిస్తున్నాను. నా భాగ్యం వలన మిమ్మల్ని కలవడం జరిగింది, మా ఇంటికి ఆహ్వానించడం కూడా జరిగింది. దయచేసి మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించండి అంటూ స్వయంగా రామానుజుడు భోజనం పెట్టారు, కాంచీపురం సేవించారు. భోజనం చేసిన తర్వాత ఆ యొక్క ఎంగిలి ఆకు, ఆ యొక్క ఆకుని స్వయంగా రామానుజుడు తీసుకొని బయట పారేశారు. మరి స్వయంగా ఆసనం ఇచ్చి కాస్త విశ్రాంతి తీసుకోమని చెప్పి ఆ యొక్క పాద సేవ చేస్తున్నారు రామానుజుడు. ఈ యొక్క మొట్టమొదటిసారిగా కాంచీపురాన్ని కలిశారు, మాట్లాడారు, సేవించారు. ఈ రెండో భాగంలో ఈ విషయాలు చెప్పుకున్నాం. మళ్ళీ నెక్స్ట్ మన విద్యాభ్యాసం గురించి మనం ఇంకా కొన్ని విషయాలు చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ.